నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల మూడు వందల తొంభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై మూడు దినార్ల తొమ్మిది వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఏడు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఒక దినారు తొమ్మిది వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట అరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల ముప్పై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పద్దెనిమిది పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై నాలుగు రూపాయల పంతొమ్మిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.